నేను అవమానాలు ఎదుర్కొంటా ఉన్నా. కనీసం ఇన్ని సభలు సమావేశాలు జరిగినాయి, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు సంబంధించినటువంటి చర్చ జరిగింది, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి సమీక్షా సమావేశాలు జరిగినాయి. కనీసం ఒక్క సమావేశానికైనా ఒక్క సమీక్షకైనా సరే యాజ్ ఏ మేయర్గా, ప్రథమ పౌరుడుగా బాధ్యతాయుతమైనటువంటి పదవిలో నేనున్నాను. 10 లక్షల మంది జనాభాకి ప్రజలు నన్ను 5 సంవత్సరాలు మేయర్గా ఉండమని నాకు అవకాశం ఇచ్చారు. కనీసం ఏ సమాచారం అయినా సరే నాకు కనీసం మినిమం ఇంటిమేషన్ ఇచ్చారా, సమాచారం అందించారా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఇంతకన్నా అవమానం, ఇంతకన్నా పరాభవం చరిత్రలో ఏ మేయర్కి ఇంతవరకు లేదు, భవిష్యత్తులో కూడా రాకూడదు అని చెప్పేసి కూడా నేనైతే మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నా. ఎన్నికైనా అంటే ప్రజాస్వామ్యబద్ధంగా 5 సంవత్సరాల పాటు ఎన్నికైన నన్ను ఈరోజు మేయర్గా గద్దె దించాలి అని చెప్పేసి వాళ్ళు కార్పొరేటర్లు ఇళ్ల మీద పడతా ఉన్నారు, కార్పొరేటర్లతో రాయబారాలు చేస్తూ ఉన్నారు. ఒక్కరోజు ముందు నాకు ఎజెండా పేపర్ పంపించి ఒక్కరోజు ముందు దానికి సంబంధించినటువంటి సమాచారం ఇస్తూ నేను ఏ విధంగా నీ సమావేశానికి రావాలి? కనీసం ఏ అధికారైనా వచ్చి మేయర్ గారు ఈ సమావేశం పలానా రోజు పెట్టబోతా ఉన్నాం, పెట్టాలనుకుంటున్నాం, లేదా మీరు సమావేశం సమయం డేటు మీరు నిర్ణయించండి అని చెప్పేసి కనీసం ఎవరన్నా నాతో సంప్రదించారా అని చెప్పేసి కూడా నేను పత్రికల ద్వారా నేను అడుగుతా ఉన్నా. ఏదో ప్రభుత్వ పెద్దల యొక్క అండ చూసుకొని కొంతమంది అధికారులు వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరు భవిష్యత్తులో తప్పక మీరు సమాధానం చెప్పవలసిన అవసరం తప్పక వస్తుంది. చట్టం ముందు మీరు తప్పకుండా నిలబడతారు అని చెప్పేసి కూడా నేను అధికారులు కొంతమందిని నేను హెచ్చరిస్తా ఉన్నా.